శక్తి ఛానల్ ప్రేక్షక మహాశయులకు ఈరోజు అందరికీ కూడా నమస్కారాలు, పిల్లలందరికీ కూడా ఆశీస్సులు. ఈరోజు మనము రాశి పంచాంగంలో ప్రప్రథమంగా ఈ మేషరాశి వారికి ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం వలన అన్ని యొక్క పరిస్థితులు కూడా అనుకూలం జరుగుతాయి. విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ధనపరంగా కానీ ఆకస్మిక ధనలాభ యోగం ఉంది. తరువాత ఈ రాశి వారికి కూడా గృహయోగాలు, తరువాత ఉద్యోగంలో కూడా సమస్యలు కూడా విడిపోతాయి. వ్యవసాయపరంగా కూడా రైతులు కూడా మంచి లాభాలున్నాయి. వ్యాపారస్తులు కూడా ఈ గురుబలం వలన కూడా ఆర్థికంగా కూడా వ్యవసాయంలో, వ్యాపారంలో కూడా పుంజుకుంటారు. తరువాత వీరికి ఆధ్యాత్మిక పరంగా కూడా పుణ్యక్షేత్ర దర్శనం ఉంటుంది. ఈ మేషరాశి వారికి చాలా అనుకూలత ఉంది. శని ప్రభావం కూడా అంత వ్యతిరేకంగా లేదు. దీని ప్రభావం వల్ల కూడా వీరికి అత్యుత్తమ ఫలితాలు వస్తుంటాయి. తరువాత మధ్య మధ్యలో అంతరాయాలు మటుకు జరగకుండా మన కార్యక్రమాలు కూడా నిరాటంకంగా జరుగుతాయి. ఈ రాశి వారికి వాహన యోగ బలం ఉంది. ఈ వాహన యోగాలు కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. లాభదాయకంగా కూడా మేషరాశి వారు కూడా రాణిస్తుంటారు. ఈ మేషరాశి వారి కూడా పుణ్యక్షేత్ర దర్శనాల వల్ల, తీర్థయాత్ర వలన విశేష ఫలితాలు కూడా వర్తింపజరుగుతుంటాయి. ఈ మేషరాశి వారికి అనుకూలతలు ఎక్కువగా అనిపిస్తున్నాయి. ధనయోగము ఈ రాశి వారు కూడా ఇంకా విశేషాలు పొందడానికి శ్రీ ధనలక్ష్మి మాతను, మహాలక్ష్మి మాతను స్మరించవలసిందిగా మేము మనసారా మనవి చేస్తున్నాము. ఆ అమ్మవారిని కూడా స్మరించి విశేష ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. తదుపరి వృషభ రాశి వారికి, ఈ రాశి వారికి కొన్ని ఆటంకాలు వస్తుంటాయి. ఈ వారంలో కలహాలకు వచ్చే అవకాశం ఉంది. కోపతాపాలను అధిగమించకుండా ఈ వృషభ రాశి వారు అనుకూలంగా ఉండవలసని, శాంతిగా ఉండవలని కోరుతున్నాము. శాంత పురుషుడైనటువంటి శ్రీ మహావిష్ణువును స్మరించి ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో కార్యక్రమాలు కూడా ముందంజలో ఉండవలసిందిగా కోరుతున్నాము. ఈ వృషభ రాశి వారికి కూడా ధనయోగం కూడా బాగానే ఉంది.
మధ్య మధ్యలో కొన్ని కొన్ని మిశ్రమ ఫలితాలు జరుగుతుంటాయి. ఈ శని ప్రభావంలో కూడా కోపకారకుడైన శనీశ్వరుడు కూడా మధ్య మధ్యలో కొన్ని భంగములు, ఆ కోపతాపాల వలన కొన్ని ఆరోగ్య భంగములు, తరువాత కార్యభంగములు ఇలాంటివి జరిపిస్తుంటాడు. వీటి వల్ల కూడా కొన్ని కార్యక్రమాల్లో నష్టపోతుంటారు. తరువాత వృషభ రాశి వారికి కూడా మహాగణపతిని స్మరించండి. ఈ మహాగణపతిని ఎర్రని పుష్పాలతోటి ప్రతినిత్యం కూడా ఈ మహాగణపతిని స్మరించామంటే విద్యాపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వ్యవసాయపరంగా కానీ, వృత్తిపరంగా కానీ ఏ వృత్తి చేసేవారైనా సరే ఈ రాశివారు గణపతిని ఆరాధించి విశేషాలు పొందవలసిందిగా కోరుతున్నాము. తరువాత ఈ వృషభ రాశి వారికి వివాహం కాని వారికి కొద్దిగా ఆలస్యంగా వివాహం అవుతుంది. తరువాత సంబంధాల విషయంలో కూడా అనుకూల దాంపత్యాలు ఉంటాయి. స్త్రీ పురుషుల్లో కూడా ఈ వృషభ రాశి వారికి కూడా అనుకూలత వర్తిస్తుంది. ఈ యొక్క వృషభ రాశి వారు ఈ కార్యవిజ్ఞానం జరగకుండా మహాగణపతిని హోమాలు ఇలాంటి కార్యక్రమాలు కూడా జరిపించుకోండి. వీటి వల్ల కూడా విశేష ఫలితాలు వస్తాయి. సకల నవగ్రహారాధన ఫలితాలు కూడా వస్తుంటాయి. తరువాత మహాగణపతి స్వామి వారికి పంచామృత అభిషేకం గావించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు వస్తుంటాయి. ఇది వృషభ రాశి యొక్క ఫలిత సారాంశము. తదుపరి మిథున్ రాశి వారికి ఈ రాశి వారికి కూడా గురుబలము, తరువాత అనుకూలంగా శనీశ్వరుని ప్రభావం ఉంటుంది. విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యవసాయపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ అన్ని విశేష ఫలితాలు మిథున్ రాశి వారికి వర్తిస్తున్నాయి. ఈ యొక్క మిథున్ రాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చక్కగా ఈ వారంలో పాల్గొంటారు. తరువాత సంఘంలో కూడా గొప్ప మార్పులు వస్తుంటాయి. వీరికి అనుకూలంగా ఇంటా కానీ బయట కానీ సమస్యలు లేకుండా అన్ని రంగాల్లో కూడా రాణిస్తుంటారు. వీరికి మిథున్ రాశి వారికి అనేక అంశాల్లో కూడా పోటీతత్వం ఉంటుంది. ఈ పోటీ పరీక్షల్లో కానీ విద్యార్థులు కానీ మంచి రాణిస్తారు. ఉద్యోగపరంగా కానీ అధికార యంత్రాంగంలో కానీ మంచి గుర్తింపు వస్తుంది ఈ మిథున్ రాశి వారికి. తరువాత అనుకూల పరిస్థితుల్లో తరువాత విశేష ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన చేశారంటే తరువాత ఇష్టదైవాన్ని కూడా స్మరించండి. వాటి వల్ల కూడా విశేష ఫలితాలు జరుగుతుంటాయి. మిథున్ రాశి వారి యొక్క అంశలో చంద్రుని అంశం వలన కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా చాలా సున్నితంగా మీ కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటారు. ఎలాంటి సమస్యలు లేకుండా, మానసిక అశాంతి లేకుండా చంద్రారాధన వల్ల కూడా మీకు మంచి ఫలితాలు వస్తుంటాయి. నవగ్రహాల్లో చంద్రారాధన చేయండి. తరువాత బియ్యము దానముగా ఇవ్వండి. వీటి వలన కూడా మీకు మనశ్శాంతి లభిస్తుంది. ఈ మిథున రాశి వారి యొక్క ఫలిత యొక్క సారాంశము.
తరువాత కర్కాటక రాశి. ఈ రాశి వారికి గురు అనుకూలత, శని ప్రభావము అనుకూలంగా ఉంటుంది. దీనివల్ల కూడా మీరు ఆధ్యాత్మిక పరంగా కూడా కొన్ని కార్యక్రమాల్లో ముందుకు అడుగు వేస్తుంటారు. తరువాత వీరు కొన్ని కోరుకున్నవి కూడా కొన్ని నిరాశపరుస్తుంటాయి. దీనివల్ల కూడా నిరాశగా లోనైతుంటారు. కర్కాటక రాశి వారికి కూడా మహాలక్ష్మి అనుగ్రహము పొందాలంటే అమ్మవారి యొక్క ఆరాధన, అమ్మవారిని అభిషేకాలు ఎర్రని పుష్పాలతోటి, అమ్మవారిని పసుపు కుంకుమలతోటి, తరువాత అష్టోత్తర శతనామంతో ఓం శ్రీమాత్రే నమః అనే నామంతో అమ్మవారిని చక్కగా ధ్యానించండి. దీనివల్ల కూడా మీకు అనేక సమస్యలు పరిష్కారమవుతుంటాయి. తరువాత మీరు ముఖ్యంగా అమ్మవారిని కర్కాటక రాశి వారు దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించండి. ఈ దేవీ ఖడ్గమాల స్తోత్రం వలన అనేక సమస్యలు కూడా అమ్మవారి అనుగ్రహంతో పరిష్కారమవుతాయి. తరువాత ఈ కర్కాటక రాశి వారికి ఉద్యోగపరంగా కూడా మంచి అనుకూలతలు ఉన్నాయి. స్థానచలనాలు అయ్యే సూచనలు ఉన్నాయి ఈ కర్కాటక రాశి వారికి కూడా. తరువాత పదవి యోగ్యత కూడా ఉంది. తరువాత ఈ కర్కాటక రాశి వారికి రాజకీయ పరంగా కూడా అనుకూలతలు ఉన్నాయి. ఈ అనుకూలతల వల్ల కూడా మనకు కొన్ని సమస్యలు పరిష్కారమవుతాయి. తరువాత పదవి భంగాలు జరగకుండా ఈ కర్కాటక రాశి వారికి కూడా ముఖ్యంగా చూసుకోండి. శని చతుర్థ శని ప్రభావం వలన వీరికి కొన్ని సమస్యలు, తరువాత అష్టమ యోగ ఫలితాల వలన కూడా వీరికి కొంత ప్రభావం ఉంది. వీరు తప్పనిసరిగా శని ఆరాధన, శని త్రయోదశి రోజు కానీ లేదా శనివారం రోజు కానీ నవగ్రహాల్లో శనీశ్వరుని ఆరాధన చేసి విశేష ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. శనీశ్వరునికి తైలాభిషేకము కార్యక్రమం జరిపించండి పూజా కార్యక్రమంలో భాగంగా. దీనివలన కూడా శని పీడ పరిహారము, శారీరకంగా మానసికంగా కోపోద్రికులు కాకుండా ఈ యొక్క కర్కాటక రాశి వారికి విశేష ఫలితాలు వర్తిస్తాయి. తదుపరి సింహరాశి వారికి వీరికి పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం ఉంది. వీరు శ్రీశైల క్షేత్రాన్ని దర్శించండి, శివక్షేత్రాన్ని కూడా దర్శించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటాయి. గురుశనుల ప్రభావం వలన వీరికి ధనయోగానికి కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, కళ్యాణపరంగా కానీ విశేష ఫలితాలు వస్తుంటాయి. వీరు ఇష్టదైవాన్ని కూడా స్మరించండి. ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరులు వరప్రసాదం వలన మీ కోరికలు కూడా సంతృప్తిగా నెరవేరుతుంటాయి. తరువాత ఆశించిన ఫలితాలు పొందుతుంటారు. తరువాత ఉద్యోగపరంలో విద్యాపరంగా కూడా కొన్ని పోటీతత్వాలు ఉంటాయి. దీనిలో కూడా మీరు శక్తి సామర్థ్యాలు ఉపయోగించి ఆ స్వామివారి అమ్మవారి అనుగ్రహంతో విశేష ఫలితాలు పొందుతుంటారు. మీరు కూడా కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు పెద్దలు. మనం ఏ కార్యక్రమైనా సరే కృషి చేశామంటే విశేష ఫలితాలు వస్తుంటాయి. దీని వలన కూడా మీరు విశేష ఫలితాలు వర్తిస్తుంటారు. ఈ యొక్క సింహరాశి వారికి దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. దీన్ని కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. దీనివల్ల కూడా విశేష లాభాలున్నాయి. తరువాత వీరు కూడా సింహరాశి వారు అనుకూల పరిస్థితుల్లో ఆధ్యాత్మిక పరంగా కానీ, తరువాత తీర్థయాత్రల క్షేత్రం కానీ దర్శించి శివపార్వతుల యొక్క అనుగ్రహంతో కూడా విశేష ఫలితాలు కూడా అన్నీ వర్తిస్తుంటాయి. వీరికి కూడా విశేష అంశాలు కూడా ఉంటుంటాయి. ఈ యొక్క సింహరాశి వారు కూడా అనుకూలత సంపూర్ణంగా ఉంటుంది. మీరందరూ కూడా చక్కగా పాటించి శివపార్వతుల అభిషేకం జరిపించి శ్రీశైల క్షేత్రము శివక్షేత్రాలు దర్శించి విశేషాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. తదుపరి కన్యారాశి వారికి, ఈ కన్యారాశి వారి కూడా గురు ప్రభావమైన గురువు అనుకూలత ఉంది. తరువాత శని ప్రభావము మిశ్రమ ఫలితాలు ఇస్తుంటాడు. కొన్ని కొన్ని కార్యక్రమాల మధ్యలో భంగం జరుగుతుంటాయి. అయినా కూడా చివరి స్థాయిలో విజయాన్ని సాధిస్తారు. తరువాత వీరి దినచర్యల్లో భాగంగా కొద్దిగా బద్ధకాన్ని విస్మరించండి. దీనివల్ల కూడా మీరు కూడా కృషి ఫలితాల్లో రాణిస్తారు. కళాత్మకంగా కానీ, ఆధ్యాత్మిక పరంగా కానీ, విద్యాపరంగా కానీ విశేష ఫలితాలు స్వరిస్తుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమంలో చక్కగా చురుగ్గా పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమంలో కూడా మీ బుద్ధి కూడా వికసిస్తుంది. దీనివల్ల కూడా విశేష ఫలితాలు వస్తుంటాయి. తరువాత వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. అయినా కూడా భగవతారాధనతో, స్వామివారి యొక్క ఆరాధనతో, ఈ యొక్క విష్ణు స్మరణతోటి ఈ కన్యారాశి వారు అనేక భగవన్నామ స్మరిస్తూ, తరువాత భగవంతునికి ఇష్టమైన తులసీమాలతోటి ఆ యొక్క విష్ణుమూర్తిని స్మరించి విశేష ఫలితాలు ఈ కన్యారాశి వారు పొందవలసిందిగా కోరుతున్నాము. తదుపరి తులారాశి వారికి వీరికి రాబడి ఖర్చులు కూడా సమానత్వంలో ఉంటాయి. తరువాత అనుకోని ఖర్చులు వస్తుంటాయి. వీరికి కుటుంబాలలో గృహోప వస్తువులకు ఈ ధనాన్ని వ్యయం చేస్తుంటారు. తరువాత శుభకార్యాలకు, తరువాత ఆలయ దర్శనాలకు వీరు ముఖ్యంగా వినియోగిస్తుంటారు. వీరిలో కూడా కొంతమందికి కొన్ని కార్యక్రమాలు స్తంభించిపోతుంటాయి. మరలా భగవత్ ఆరాధనతో చాలా అనుకూలత ఉంటుంది. ఈ కన్యారాశి వారి, తులారాశి వారి కూడా చాలా మధ్య మధ్యలో కొన్ని కార్యక్రమాలు స్తంభించుతుంటాయి. వీరు కూడా కన్యారాశి వారి కూడా అమ్మవారి ఆరాధన, తర్వాత దేవీ ఖడ్గమాల స్తోత్రము చక్కగా పఠించండి. అమ్మవారిని ఎర్రని పుష్పాలతోటి శుక్రవారం రోజు, మిగతా రోజుల్లో కూడా ఈ అమ్మవారి నక్షత్రంలో అమావాస్య తిథిలో కూడా అమ్మవారి జన్మ నక్షత్రం అమావాస్య, అమావాస్య తిథిలో కూడా విశేషంగా పూజ చేయండి. శ్రీచక్రేంద్రానికి ఓం శ్రీమాత్రే నమః అనే బిల్వదళాలతోటి అమ్మవారికి పూజా కార్యక్రమాలు జరిపించండి. మీ కార్యక్రమాలు కూడా అన్నీ కూడా అమ్మవారి దయ వలన విశేష ఫలితాలు పొంది ధనయోగాలు, ఆయుర ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యాలతోటి తులదూగుతుంటారు. తరువాత వృశ్చిక రాశి వారికి, ఈ రాశి వారికి ఆదాయ వ్యయాలు కూడా ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఆదాయం తక్కువగా ఉంటుంది. తర్వాత ఈ రాజపూజ్యాలు కూడా సమాంతరంగా ఉంటాయి. ఇంటా కానీ బయట కానీ వీరికి సమస్యలు లేకుండా ఈ వృశ్చిక రాశి వారికి కూడా అనుకూలతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో, సంఘ కార్యక్రమాల్లో, తర్వాత రాజకీయ పరంగా ఈ రాశి వారికి మంచి ఈ వారంలో మంచి అవకాశం ఉంది. తరువాత క్షేత్ర దర్శనాలు ఈ వృశ్చిక రాశి వారికి కూడా ఉంటుంది. గురువు యొక్క అనుకూలత వలన గురువు ఈ రాశి వారికి అనుకూలత ఫలితాలు వస్తుంటాయి. శని ప్రభావము, చతుర్థ శని ప్రభావం వలన ఈ వృశ్చిక రాశి వారికి మధ్య మధ్యలో కొన్ని కార్యక్రమాలు స్తంభించిపోతుంటాయి. ఈ కార్యక్రమాలను వీరికి మనోవేదన, మనస్సుకు అశాంతి, ఇలాంటి కొన్ని భయాలతోటి కొంత భయపడుతుంటారు. ఏ కార్యక్రమైనా కూడా ధైర్యే సాహసే లక్ష్మి అంటుంటారు. ధైర్యం చేసిన వాడిని ఈ అమ్మవారు వరిస్తుంది. అదేవిధంగా మనలో ఉన్న అధైర్యాన్ని తొలగించి అమ్మవారి అనుగ్రహము, తరువాత ఈ శని త్రయోదశి రోజు తిలదానం చేయండి, నువ్వుల దానము, శనేశ్వరునికి తైలాభిషేకము శనివారం రోజు మీరు చక్కగా పాటించండి. దీనివల్ల కూడా నవగ్రహాలలో తరువాత ఇనప వస్తువు జమ్మిపత్రితోటి స్వామివారి యొక్క శనేశ్వరుని ఆరాధన, నలుపు వస్త్రంతో కూడా మీరు పూజా కార్యక్రమాలు సలపండి, విశేషంగా ఫలితాలు ఉంటాయి. చతుర్థ శని అంటే కంటక శని. ఈ కంటక శని కూడా మిశ్రమ ఫలితాలు ఇస్తుంటాడు. ఒకసారి అపకారం చేస్తాడు, ఒకసారి ఉపకారం చేస్తుంటాడు. ఈ అపకారం ఉపకారం వల్ల కూడా మనకు మనస్సు అశాంతి అవుతుంది. దీనివల్ల కూడా మన అనేక కష్టాల్లో నష్టాల్లో అన్నీ అనుభవించవలసి వస్తుంది. వెంటనే మీరు తైలాభిషేకాన్ని చేసుకొని విశేష ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. తరువాత ధనుసు రాశి వారికి, ఈ ధనుసు రాశి వారికి కూడా గురుబలం సంపూర్ణంగా ఉంది. శని ప్రభావంతో కూడా వీరికి కొంత ఆటంకాలు జరుగుతుంటాయి. ఈ శని ప్రభావంతో ఈ శని శనేశ్వర సూర్యపుత్రో శనేశ్వర అంటుంటారు. సూర్యుని కుమారుడే శనేశ్వరుడు. ఈ శని ప్రభావాన్ని కూడా మన కొంత పనులు కూడా ఆటంకం జరుగుతుంటాయి, కొన్ని కొన్ని మధ్యలో భంగాలు జరుగుతుంటాయి. శని ఆరాధన అంటే శనీశ్వరుడు యొక్క స్తోత్రం పఠించాలి. లేదంటే ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఆ యొక్క శనీశ్వరునికి ఇష్టమైన జమ్మిపత్తితోటి చక్కగా హోమ కార్యక్రమం చేయండి. హోమ చేయలేని పరిస్థితిలో శనీశ్వరునికి జమ్మిపత్రితోటి ఆరాధన చేయండి. నువ్వుల నూనెతోటి, తెల్ల జిల్లెడు పుష్పాలతోటి, తరువాత తెల్ల జిల్లెడి ఒత్తులతోటి, నువ్వుల నూనెతోటి శనీశ్వర అభిషేకం చేయండి, తైలాభిషేకం చేయండి. స్వామివారికి అనుగ్రహం వలన ఈ ధనుసు రాశి వారికి శని ప్రభావం సంపూర్ణంగా తిరిగిపోయి అనేక కష్టాలు నష్టాల నుండి బయటపడతారు. వీరి సమస్యలు కూడా అన్నీ కూడా త్వరలో పరిష్కారమవుతాయి. తరువాత గురువు అనుగ్రహం వలన విద్యాపరంగా, ఉద్యోగపరంగా, తర్వాత ధనపరంగా, తర్వాత శుభపరంగా అన్ని శుభకార్యాల్లో కూడా చక్కగా ఈ ధనుసు రాశి వారు పాల్గొంటారు. తరువాత ఈ నవగ్రహ ఆరాధన, శనీశ్వరి ఆరాధన వల్ల ఇంకా చక్కగా విశేష ఫలితాలు పొందుతారు అని మనవి చేస్తున్నాము. ఈ మకర రాశి వారికి మకర రాశి వారి యొక్క యోగములో గురుబలము, శనీశ్వరుడు ప్రభావము సమానంగా ఉంది. ఈ శని గురుల ప్రభావం వలన కూడా మన కార్యక్రమాలు కూడా ఈ రాశి వారికి సులభతరంగా జరుగుతుంటాయి. ఇంకా కార్యక్రమాలు కూడా విశేష ఫలితాలు పొందాలంటే అమ్మవారి యొక్క అనుగ్రహము, ఎర్రటి పుష్పాలతోటి పూజలు ఇవి జరిపించారంటే కుంకుమార్చనలు, అమ్మవారి యొక్క దేవీ ఖడ్గమాల స్తోత్రాలు మన సమస్యలు కూడా తక్షణమే పరిష్కారమవుతుంటాయి. దేవీ ఖడ్గమాల స్తోత్ర పఠనం వలన అమ్మవారి యొక్క ఓం శ్రీమాత్రే నమః అనే శ్రీచక్రేంద్రానికి మీరు చక్కగా బిల్వాష్టకములతో అమావాస్య రోజు, పౌర్ణమి రోజు మీ కార్యక్రమాలు జరిపించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటాయి. విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా, వ్యవసాయపరంగా కూడా అన్ని వృత్తుల్లో ఉన్న వారికి కూడా విశేష ఫలితాలు వస్తుంటాయి. వీరికి ధనయోగాలు, గృహయోగాలు, వాహన యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఈ వారంలో ముఖ్యంగా గమనించవలసిన విషయము ఈ ధనుసు రాశి వారికి, మకర రాశి వారికి, తదుపరి kumbha rasi వారికి. ఈ kumbha rasi వారికి ఈ వారంలో సంపూర్ణంగా ఫలితం ఉంది. గురుబలము కూడా సంపూర్ణంగా ఉంది. విద్యాపరంగా, వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా, దైవ సంబంధపరంగా ఉంది. ఈ వారంలో దైవ చింతనతోటి ఈ kumbha rasi వారు దైవ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అనేక యజ్ఞానులలో, తర్వాత దైవ పూజలలో, తర్వాత కూడా వీరు కాలయాపన చేస్తారు. దైవ చింతన, ఆధ్యాత్మిక పరంగా సద్గ్రంథముల పఠనం ఉంటుంది ఈ వారంలో. తరువాత ఈ శని ప్రభావం వలన అష్టమ శని ప్రభావం వలన వీరు మనసు స్థిమితంగా ఉండదు. వారి వలన కూడా మనశ్శాంతి కొంత కోల్పోతారు. ఈ అష్టమ శని కూడా తైలాభిషేకములతో కూడా విశేష పూజలు ఆచరించండి. ఈ కుంభరాశి వారికి కూడా అనేక ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ శని ప్రభావం వలన శని కూడా మనం అనుకూలుడై ప్రతికూల పరిస్థితిలో ఉన్న శనీశ్వరుడు అష్టమ స్థానంలో ఆరోగ్య భంగానికి కానీ, తర్వాత ఆరోగ్యంలో ఏదైనా ధనయోగానికి ధన నష్టానికి కానీ ఈ శనీశ్వరుడి ప్రభావం ఉంటుంది. కార్యాలు భంగం కానీ ఇలాంటి శనీశ్వరుడు చేస్తుంటాడు. దీనివల్ల కూడా మనం నష్టపోతుంటాము. మనం లాభ పరిస్థితుల్లో ఉండాలంటే శని ప్రభావము చాలా ప్రభావమైంది. చక్కగా తైలాభిషేకాలు, శనీశ్వరారాధన జరిపించి విశేష ఫలితాలు పొందవలసిందిగా ఈ కుంభరాశి వారికి మనవి చేస్తున్నాము. తదుపరి మీనరాశి వారికి, ఈ మీనరాశి వారికి కూడా గురుబలం సంపూర్ణంగా ఉంది. గురువు వలన కూడా గురు ధనకారకుడు, అన్నీ మనకు అనుకూలత చేస్తుంటాడు. దాని ప్రభావంతో కూడా గురు శనులు మనకు ప్రధాన గ్రహాలు. ఈ శనీశ్వరుని యొక్క ఏలినాడు శని ప్రభావం వలన వీరికి చాలా ఏడు సంవత్సరాల బాధల నుండి చాలా బాధపడుతున్నారు. ఈ శని ప్రభావం కూడా విశేషంగా శనీశ్వరునికి తైలాభిషేకాలు, ప్రత్యేకంగా నవగ్రహ హోమాలు జరిపించండి. ఓం శనీశ్వరాయ నమః అని పదకొండు సార్లు నల్ల ధాన్యంతో, నూల ధాన్యంతో శనీశ్వరుడికి అక్షంతల్లాగా సమర్పించండి. నూల దానాలు చేయండి. తర్వాత శనికి ఇనప వస్తువును ఒకటి దానం చేయండి. తరువాత దీనివల్ల కూడా విశేష ప్రభావం ఉంటుంది. ఈ శని ప్రభావం వలన మన కార్యాలన్నీ భంగమవుతుంటాయి. శని ప్రభావంతో మనం ఏ పని చేయాలన్నా కూడా ధైర్యం కోల్పోతుంటాము. ప్రతి అడుగు కూడా ముందుకు వేయలేకపోతాము. ఈ శని ప్రభావం వల్ల కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ మీనరాశి వారికి శని యోగ్యకాలంగా ప్రతికూలంగా కాకుండా అనుకూల పరిస్థితులు ఉండటానికి తప్పనిసరిగా వెంటనే ఈ యొక్క నవగ్రహారాధన శనీశ్వరుడు చేసి విశేష ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. విశేష ఫలితాలు జరిపించిన వెంటనే విద్యాపరంగా, ఉద్యోగపరంగా, గృహపరంగా ఇంటా బయట సమస్యలు లేకుండా మన జీవితం ప్రశాంతంగా నడుస్తుంది. ఈ యొక్క మేము చెప్పిన సూచనలు మీరు చక్కగా పాటించి విశేష ఫలితాలు పొందవలసిందిగా అందరినీ కోరుతున్నాము. ఓం సర్వే జనా సుఖినో భవంతు. ఓం సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.